Sigmund Freud ప్రతిపాదించిన మనోవిశ్లేషణ సిద్ధాంతం మరియు మనోలైంగిక వికాస సిద్ధాంతాల గురించి నేర్చుకుందాం. ఈ సిద్ధాంతంలో నేర్చుకోబోయే ముఖ్య అంశాలు id, ego, super ego, సమ్మోహన ప్రక్రియ, హిప్నోసిస్, కెథారసిస్ అంటే ఏమిటి, డ్రీమ్ ఎనాలిసిస్ అనగా కలల విశ్లేషణ మరియు చేతనం, ఉపచేతనం, అచేతనం, మరీ ముఖ్యంగా లైంగిక వికాస దశల గురించి మరియు ఎడిపస్ కాంప్లెక్స్ అంటే ఏమిటి, ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే ఏమిటి మొదలైన అంశాల గురించి వివరంగా నేర్చుకుందాం. ఆస్ట్రియాకు చెందిన Sigmund Freud మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. మొదట హిస్టీరియా వ్యాధికి చికిత్స చేయడానికి సమ్మోహనం అనగా హిప్నోసిస్ పద్ధతిని ఉపయోగించారు. కాలక్రమేణా సమ్మోహనంపై నమ్మకం తగ్గి మానసిక రుగ్మతలకు కారణాలను అన్వేషించే క్రమంలో మనోవిశ్లేషణ సిద్ధాంతం సైకోఅనలిటిక్ థియరీ రూపుదిద్దుకుంది. మనోవిశ్లేషణ సిద్ధాంతం ప్రాథమికంగా మానసిక వ్యాధులకు చికిత్స చేసే పద్ధతిగా ప్రారంభమైనప్పటికీ తరువాత మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతంగా రూపాంతరం చెందింది. ఇది అచేతన ప్రేరణల అనగా అన్కాన్షియస్ డ్రైవ్స్ ద్వారా ప్రవర్తనను, తద్వారా మూర్తిమత్వాన్ని వివరిస్తుంది. ఈ మనోవిశ్లేషణ మరియు మనోలైంగిక వికాస సిద్ధాంతాలను ఫ్రాయిడియన్ సిద్ధాంతాలు లేదా ఫ్రాయిడియన్ సైకాలజీ అని కూడా అంటారు. మనోవిశ్లేషణవాదం ప్రకారం మానవుల మూర్తిమత్వానికి మూలం వారి కోరికలు. ఫ్రాయిడ్ ప్రకారం ఈ కోరికలు రెండు రకాలుగా ఉంటాయి. 1. జీవతేచ్ఛ, ఎరోస్, ఇది జీవించాలనే కోరిక. దీనిని ధనాత్మక ఆలోచనా ధోరణిగా చెప్పవచ్చు. 2. మరణేచ్ఛ, థానటోస్, ఇది మరణించాలనే కోరిక. దీనిని ప్రతికూల ఆలోచనా ధోరణిగా చెప్పవచ్చు. ఫ్రాయిడ్ మనోవైజ్ఞానిక చికిత్స ఉపగమాలు సమ్మోహన ప్రక్రియ అనగా హిప్నోటిజం, ఇందులో వ్యక్తిని నిద్రలాంటి స్థితికి తీసుకువచ్చి సూచనలు చేస్తారు. కెథారిసిస్, ఈ పద్ధతిలో రోగి తనకు వచ్చే ఆలోచనలను, బాధలను ఎలాంటి సంకోచం లేకుండా స్వేచ్ఛగా వ్యక్తపరుస్తాడు. దీని ద్వారా రోగి తన బాధల నుండి ఉపశమనం పొందుతాడు. స్వప్న విశ్లేషణ, డ్రీమ్ అనాలిసిస్, వ్యక్తులకు వచ్చే కలలను విశ్లేషించి వారి మూర్తిమత్వాన్ని తెలుసుకునే విధానం ఇది. ఫ్రాయిడ్ తన మూర్తిమత్వ సిద్ధాంతంలో మూడు ప్రధాన అంశాలను చర్చించారు. 1.
మూర్తిమత్వ నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ పర్సనాలిటీ. మూర్తిమత్వ నిర్మాణంలో మూడు ఉపభాగాలు ఉన్నాయి. 1. అచిత్తు Id. 1. అచేతనమైన ప్రాథమిక కోరికలను కలిగి ఉండే భాగం. ఇది ఆనంద సూత్రాన్ని, ప్లెజర్ ప్రిన్సిపుల్ను అనుసరిస్తుంది. 2. ఇది జీవ సంబంధమైంది, వంశ పారంపర్యం, పుట్టుకతో వచ్చే సహజసిద్ధ గుణాలు, సహజాతాలు, జంతువాంఛలు, దౌర్జన్యశీలాలకు నిలయం. మొరటుది, వినాశకారి, అహంకారి, విచక్షణం లేనిది. 3. కోరికలు కలిగిన వెంటనే తీర్చుకోవాలనే భావన, కానీ తన కోరికలు తాను తీర్చుకోలేదు. 4. వ్యక్తిత్వం యొక్క ఈ భాగం పూర్తిగా అచేతన స్థితిలో ఉంటుంది. 2. అహం అనగా ఈగో. 1. ఇది వాస్తవిక సూత్రంపై పనిచేస్తుంది మరియు భౌతిక పరిసర సంబంధమైనది. 2. సామాజిక అనుభవాల శిక్షణ ద్వారా అచిత్తు ఇడ్లో భాగంగా రూపొందుతుంది. 3. అచిత్తులోని కోరికలు, సహజాతాలను పరిస్థితులకు అనుగుణంగా మలుస్తుంది, వ్యక్తి ఉనికిని రూపొందిస్తుంది. 4. కార్యనిర్వాహకుడిగా పనిచేస్తుంది, కోరికలను తీర్చును లేదా వాయిదా వేస్తుంది. 3. అధ్యాహం అనగా సూపర్ ఈగో. 1. ఇది ఆదర్శసూత్రంపై పనిచేస్తుంది మరియు సంస్కృతి సంబంధమైనది. 2. గురువులు, తల్లిదండ్రులు, సమాజంలోని వ్యక్తులతో జరిపే చర్యల వలన ఇది వికసిస్తుంది. 3. ఇది వ్యక్తి అంతరాత్మ, పర్యవేక్షకుడు, నీతి బోధకుడు. ఇది ఈగోను పర్యవేక్షిస్తుంది. 4. నియమానుసారంగా ప్రవర్తిస్తూ సంస్కృతిని పరిరక్షించేది. 5. సూపర్ ఈగో 5 సంవత్సరాల వయస్సులో ప్రారంభమవుతుంది. అచిత్తు తన కోరికలు తీర్చుకోలేనప్పుడు కుంటనాలు అనగా ఫ్రస్ట్రేషన్ ఏర్పడి మానసిక ప్రతిమలను ఏర్పరచుకొని తన కోర్కెలను తీర్చుకుంటుంది. దీనినే ఇష్టశుద్ధి అంటారు. అచిత్తు ప్రాథమిక చింతన ప్రక్రియ ద్వారా పని చేస్తుంది. అహం అనగా ఈగో గౌణ ప్రక్రియ చింతనం ద్వారా పని చేస్తుంది. అహం అనగా ఈగో అనేది ఆమోదయోగ్యం కాని అచిత్తు కోరికలను అణచివేస్తూ సూపర్ ఈగోని అనుసరించే ప్రయత్నం చేస్తుంది. ఉదాహరణ, పరీక్షలలో ఒక విద్యార్థి అధిక మార్కుల కోసం ప్రక్కవాడిని చూసి రాయాలనుకోవడం ఇడ్డయితే అలా రాస్తే ప్రమాదం అని నిర్ణయించేది ఈగో, అలా రాయడం తప్పు అని హెచ్చరించేదే సూపర్ ఈగో. ఈగో అనేది సూపర్ ఈగో, ఇడ్ల మధ్య వారధిగా పనిచేస్తుంది. వ్యక్తి మూర్తిమత్వంలో ఈగో ప్రధాన పాత్ర వహిస్తుంది.
2. మూర్తిమత్వ గతిశీలత, డైనామిక్స్ ఆఫ్ పర్సనాలిటీ. Freud ప్రకారం మానవ మనస్సు మూడు స్థాయిలలో పనిచేస్తుంది. అవి: 1. చేతనం, కాన్షియస్. వ్యక్తి చైతన్యవంతంగా ఉన్నప్పుడు తన జ్ఞానేంద్రియాల ద్వారా తక్షణమే గుర్తించగలిగేవి లేదా గ్రహించగలిగేవే చేతనత్వంలో ఉంటాయి. ఉదాహరణ, మీరు ఇప్పుడు చదువుతున్న ఈ అక్షరాలు, వింటున్న శబ్దాలు, చూస్తున్న దృశ్యాలు, ఇవన్నీ చేతనత్వంలో ఉన్నాయి. మీ వర్తమాన మరియు ప్రస్తుత అనుభవాలు దీనిలో భాగం. ముఖ్య లక్షణం, మన కళ్ల ఎదుట జరుగుతున్న విషయాలను గుర్తించడం. మనం ప్రస్తుతం ఆలోచిస్తున్న లేదా అనుభవిస్తున్న విషయాలు చేతనత్వంలో ఉంటాయి. 2. ఉపచేతనం, సబ్ కాన్షియస్ లేదా ప్రీ కాన్షియస్. ఇది మనస్సులో కొంచెం లోతుగా ఉండే భాగం. ఈ స్థాయిలో ఉన్న విషయాలను మనం ప్రయత్నపూర్వకంగా గుర్తుకు తెచ్చుకోవచ్చు. ఉదాహరణ, మీరు నిన్న రాత్రి భోజనానికి ఏమి తిన్నారు? లేదా మీ చిన్ననాటి స్నేహితుడి పేరు ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీరు కాస్త ఆలోచిస్తే గుర్తుకు తెచ్చుకోగలరు. మీ అభ్యసన, శిక్షణ మరియు గత అనుభవాలు ఉపచేతనత్వంలో నిక్షిప్తమై ఉంటాయి. ముఖ్య లక్షణం, కాలం గడిచే కొద్దీ చేతనత్వంలోని విషయాలు ఉపచేతనత్వంలోకి వెళతాయి. అవసరమైనప్పుడు వాటిని మళ్లీ చేతనత్వంలోకి తీసుకురావచ్చు. 3. అచేతనం, అన్కాన్షియస్. వ్యక్తి ఎంత ప్రయత్నించినా జ్ఞాపకం రాని విషయాలను అచేతనత్వం అంటారు. వీటిపై వ్యక్తికి ఎలాంటి నియంత్రణ ఉండదు. ఇది మన వ్యక్తిత్వంలో అతి పెద్ద మరియు అత్యంత ప్రభావవంతమైన భాగం. ఉదాహరణ, చిన్ననాటి గాయాలు, తీరని కోరికలు, భయాలు, సమాజం ఆమోదించని ప్రేరణలు, ఇవన్నీ అచేతనంలోకి నెట్టివేయబడతాయి. దీన్ని రిప్రెషన్ అంటారు. ముఖ్య లక్షణం, అచేతన అనుభవాలు వ్యక్తి మూర్తిమత్వం మీద, ప్రవర్తన మీద మరియు మానసిక ఆరోగ్యము మీద ఎక్కువగా ప్రభావం చూపుతాయి, మనం వాటిని గుర్తించలేకపోయినప్పటికీ. 3. మనోలైంగిక వికాసం, Psychosexual డెవలప్మెంట్. Freud వ్యక్తి యొక్క మూర్తిమత్వం ఎలా అభివృద్ధి చెందుతుందో వివరించడానికి జీవి యొక్క శారీరక, లైంగిక వాంఛలకు అధిక ప్రాధాన్యం ఇచ్చాడు. ఈ వాంఛలు వ్యక్తి మూర్తిమత్వం మీద చాలా ప్రభావం చూపుతాయని ఆయన నమ్మాడు. ప్రతి శిశువులో కొంత మోతాదులో లైంగిక శక్తి ఉంటుందని పేర్కొన్నాడు. దీనినే లిబిడో లేదా కామేచ్ఛ అంటారు. లిబిడో అనేది మనోలైంగిక కేంద్రాల ద్వారా పయనిస్తూ ఒక్కొక్క దశలో ఒక్కో శరీరభాగం కామోద్దీపన కేంద్రంగా పనిచేయడం ద్వారా తన సహజాతాన్ని తృప్తిపరుచుకుంటుంది.
Freud ప్రకారం మనోలైంగిక వికాసంలో 5 దశలు ఉన్నాయి. 1. మౌఖిక దశ, ఓరల్ స్టేజ్, కాల వ్యవధి జననం నుండి సుమారు 1 సంవత్సరం వరకు. కామోద్దీపన కేంద్రం నోరు, అంటే పాలు తాగడం, వస్తువులను నోటిలో పెట్టుకోవడం, నమలడం, పీల్చడం ద్వారా శిశువు ఆనందం పొందుతుంది. ముఖ్య లక్షణం శైశవ కాముకత, శిశువు నోటి ద్వారా ఆనందాన్ని పొందుతుంది. ఉపదశలు. కార్ల్ అబ్రహం ప్రకారం ఏ మౌఖిక నిష్క్రియాత్మక దశ, ఓరల్ పాసివ్ స్టేజ్, శిశువు కేవలం పీల్చడం ద్వారా ఆనందం పొందుతుంది. తల్లి శరీర అవయవాలను, ముఖ్యంగా రొమ్మును, శిశువు తన అవయవాలుగా భావిస్తుంది. బి. మౌఖిక దౌర్జన్య దశ, ఓరల్ అగ్రెసివ్ స్టేజ్, శిశువు పళ్ళు వచ్చిన తర్వాత కొరకడం, నమలడం ద్వారా ఆనందం పొందుతుంది. ఈ దశలో తల్లి శరీర అవయవాలు తనవి కావని శిశువు గ్రహించి చిలిపి చేష్టలు చేస్తుంది. ఈ దశలో స్థిరీభవనం అనగా ఫిక్సేషన్ చెందినవారు కలిగి ఉండే లక్షణాలు. ఈ దశలో తగినంత లేదా అధిక సంతృప్తి పొందని వారు పెద్దయ్యాక కొన్ని లక్షణాలను కలిగి ఉండవచ్చు. ధనదాహం, అధికారదాహం, ప్రేమదాహం వంటి అతి కోరికలు, అతిగా తినడం, ధూమపానం, గోళ్లు కొరకడం, పెదవులు కొరకడం, అధికంగా మాట్లాడటం వంటి నోటి సంబంధిత అలవాట్లు ఉంటాయి. ఆసన దశ, ఏనల్ స్టేజ్, కాల వ్యవధి సుమారు 2 నుండి 3 సంవత్సరాలు. కామోద్దీపన కేంద్రం పాయువు, ఏనస్, ముఖ్య లక్షణం. ఈ దశలో పిల్లలకు టాయిలెట్ ట్రైనింగ్ ఇస్తారు. పాయువును నియంత్రించడం ద్వారా లేదా విడువకపోవడం ద్వారా శిశువు ఆనందం పొందుతుంది. ఉపదశలు. కార్ల్ అబ్రహం ప్రకారం ఈ ఆసన బహిష్కరణ దశ, ఎక్స్పల్సివ్, ఈ దశలో శిశువులు మలమూత్రాలను విసర్జన చేయడం ద్వారా సంతృప్తిని పొందుతారు. బి. ఆసన ధారణ దశ, రిటెంటివ్, ఈ దశలో శిశువులు మలమూత్రాలను విసర్జన చేయకుండా ఆపుకొని సంతృప్తిని పొందుతారు. ఆసన ధారణ దశలో స్థిరీకరణ చెందిన వారిలో కనిపించే లక్షణాలు ఉదార స్వభావులు, దానధర్మాలు చేసేవారు, ఇతరులకు ప్రేమానురాగాలు అందించేవారు మరియు సహాయకారులుగా ఉంటారు. మొండివారు, సమయాన్ని క్రమపద్ధతిలో పాటించని వ్యక్తులు, స్వార్థపరులు, పిసినార్లుగా తయారవుతారు.
మూడవది శిశ్నదశ, ఫాలిక్ స్టేజ్, కాల వ్యవధి 3 నుండి 5 సంవత్సరాలు. ఈ దశలో జననేంద్రియ అవయవాలు కామోద్దీపన కేంద్రంగా ఉంటాయి. ఈ దశలోనే ఈగో ఏర్పడుతుంది. ఈ దశలోనే ప్రేమ, ఈర్ష్య వంటి మానసిక సంఘర్షణలు మొదలవుతాయి. ఈ దశలో ఎడిపస్ కాంప్లెక్స్ మరియు ఎలక్ట్రా కాంప్లెక్స్ అనే భావనలు ఏర్పడతాయి. ఎడిపస్ కాంప్లెక్స్ అబ్బాయిలు తల్లి ప్రేమానురాగాలను పొందాలని కోరుకుంటారు. ఈ దశలో అబ్బాయిలకు తండ్రి ప్రత్యర్థిగా అనిపిస్తాడు. ఎలక్ట్రా కాంప్లెక్స్ అమ్మాయిలు తండ్రి ప్రేమానురాగాలను పొందాలని కోరుకుంటారు. ఈ దశలో అమ్మాయిలకు తల్లి ప్రత్యర్థిగా అనిపిస్తుంది. 4. గుప్త దశ, లేటెన్సీ స్టేజ్, కాల వ్యవధి 6 నుంచి 10 సంవత్సరాలు. ఈ దశ యవ్వనారంభం మరియు పూర్వకౌమార దశల మధ్య ఉంటుంది. ఈ దశలో తదాత్మీకరణం, ఐడెంటిఫికేషన్ మరియు అంతరీకరణం అనే ప్రక్రియల వల్ల వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది. ఈ దశలో మగపిల్లలు తండ్రితోనూ, ఆడపిల్లలు తల్లితోనూ తాదాత్మీకరణం చెందుతారు. వారిని ఆదర్శంగా తీసుకుంటారు. దౌర్జన్యపూరితమైన ప్రవర్తనను, జంతువాంఛలను అణచివేయడం జరుగుతుంది. ఈ దమనం, అణచివేయడం సాధారణంగా ఆచార సంప్రదాయాలు, సాంఘిక కట్టుబాట్లను అలవర్చుకోవడం ద్వారా జరుగుతుందని ఫ్రాయిడ్ పేర్కొన్నారు. ఈ దశలో సూపర్ ఈగో బాగా అభివృద్ధి చెందుతుంది. 5. జననాంగ దశ, జెనిటల్ స్టేజ్, కాల వ్యవధి 11 సంవత్సరాల పైన. ఈ దశలో జననేంద్రియాలు కామోద్దీపన కేంద్రంగా మారతాయి. ఈ దశ ఉత్తర కౌమార మరియు తొలి వయోజన దశల మధ్య ఉంటుంది. గౌణ లైంగిక లక్షణాలు, సెకండరీ సెక్షువల్ క్యారెక్టరిస్టిక్స్ వికాసం చెందుతాయి. గుప్త దశలో ఉన్న సజాతీయ అభిమానం ఈ దశలో విజాతీయ అభిమానంగా మారుతుంది. అంటే ఈ దశలో ఆడపిల్లలు మగపిల్లల పట్ల, మగపిల్లలు ఆడపిల్లల పట్ల లైంగిక ఆసక్తిని పెంచుకుంటారు. కామ వాంఛలు ఏర్పడే దశ, కోరికలు అనే రెక్కల గుర్రాల్లో విహరించే దశ. సృష్టి కార్యంలో పాల్గొనడం ద్వారా లిబిడో అనగా లైంగిక శక్తి సంతృప్తి చెందుతుంది. విద్యా విషయ ప్రాముఖ్యత: శారీరక శిక్ష అనే భావనను తొలగించి పిల్లల పట్ల ప్రేమ, కరుణ, దయ, ఆప్యాయతలు చూపించాలని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. దౌర్జన్యశీలతలు, లైంగిక వాంఛలు వంటి సహజ సిద్ధమైన ప్రవృత్తులను తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సక్రమంగా నిర్వహించాలి.
పిల్లల మానసిక వికాసంలోని ప్రతి దశను, అనగా ఆసన బహిష్కరణ, ఆసన ధారణ, శిశ్న దశ, గుప్త దశ, జననాంగ దశ లను అర్థం చేసుకోవడం ద్వారా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లల వయసుకు తగినట్లుగా సరైన మార్గదర్శకత్వం అందించాలి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు ఇష్టం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. అవి మాకు చాలా ప్రోత్సాహం ఇస్తాయి. మళ్ళీ త్వరలో కలుద్దాం.